మంగళవారం, శుక్రవారం రోజుల్లో డబ్బులు ఎవరికీ ఇవ్వొద్దని ఇంట్లో పెద్దలు చెబుతూనే ఉంటారు. అలా ఎందుకు చెప్తారు? ఆ రోజుల్లో డబ్బు ఇస్తే తిరిగి రాదా? మంగళవారం, శుక్రవారం డబ్బులు ఇవ్వకూడదా? ప్రపంచం మొత్తాన్ని నడిపిస్తుంది డబ్బు. అవి లేకపోతే ఏ పని చేయలేం. డబ్బుని లక్ష్మీదేవితో సమానం అంటారు. అందుకే చేతిలో నుంచి డబ్బులు కింద పడితే వాటిని తీసుకుని కళ్లకు అద్దుకుంటారు. అంటే కింద పడినందుకు లక్ష్మీదేవిని క్షమించమని అడుగుతున్నట్టు భావిస్తారు. మనలో చాలా మంది మంగళవారం, శుక్రవారం డబ్బు ఎవరికీ ఇవ్వరు. ఆ రోజుల్లో ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రావని, లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని నమ్ముతారు. అయితే నిజంగానే అలా చేస్తే డబ్బు సమస్యలు వస్తాయా? శాస్త్రాలు ఏం చెబుతున్నాయి? ఏ రోజులో డబ్బు ఇస్తే మంచిది అనేది తెలుసుకుందాం. మంగళవారం ఎందుకు ఇవ్వకూడదా? మంగళవారానికి కుజగ్రహం అధిపతి. అలాగే మంగళ అంటే శుభం అని అర్థం. మనుషుల మీద కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకి, ప్రమాదాలకి, నష్టాలకు కారకుడుగా నమ్ముతారు. అందుకే మంగళవారం నాడు ఎటువంటి శుభకార్యాలు తలపెట్టరు. అలాగే ఆ రోజు ఇల్లు బూజు దులపడం, గోళ్లు కత్తిరించడం, క్షవరం వంటి పనులు చేయరు. మంగళవారం రోజు డబ్బులు ఎవరికైనా అప్పుగా ఇస్తే అవి తిరిగి రావని నమ్ముతారు. ఆ రోజు అప్పు తీసుకుంటే అనేక బాధలకు కారణమవుతుందని అంటారు. శుక్రవారం ఎందుకు ఇవ్వకూడదని అంటారు. అలాగే శుక్రవారం కూడా ఎవరూ డబ్బులు ఇవ్వరు. లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు శుక్రవారం. సాధారణంగా లక్ష్మీదేవి ఒకచోట స్థిరంగా ఉండదని చెప్తారు. లక్ష్మీదేవి భృగుమహర్షి కుమార్తె. అందుకే శుక్రవారాన్ని భృగువారం అని కూడా పూర్వం పిలిచేవాళ్లు. శుక్రవారం రోజు డబ్బులు ఇస్తే లక్ష్మీదేవిని ఇంటి నుంచి పంపించినట్టుగా భావిస్తారు. అలా చేస్తే కష్టాలు వెంటాడతాయని, ఎంత సంపాదించినా కూడా చేతిలో డబ్బు నిలవడం లేదని అనుకుంటారు. ఆడపిల్ల శుక్రవారం నాడు పుడితే అదృష్టంగా భావిస్తారు. ఇంట్లో సిరిసంపదలకు ఎటువంటి లోటు ఉండదని లక్ష్మీదేవి కటాక్షం పొందుతారని అంటారు. అందుకే ఆడపిల్లలని శుక్రవారం పూట అత్తింటికి పంపించరు. అలా చేస్తే పుట్టింటి లక్ష్మీదేవి అత్తింటికి వెళ్ళిపోతుందని నమ్ముతారు. శుక్రవారం పూట ఇల్లు శుభ్రం చేసేందుకు ఉపయోగించే పాత వస్త్రాలు ఉతకరు. అయితే ఇవన్నీ వాస్తవమేనా అంటే కాదని కొట్టిపడేస్తారు. అప్పుడు మాత్రం ఇవ్వకూడదు. మంగళ, శుక్రవారాల్లో డబ్బులు ఖర్చు చేసినా, అప్పుగా ఇచ్చినా చేతిలో డబ్బులు నిలవవు అనేందుకు ఎటువంటి శాస్త్రీయమైన ఆధారం లేదు. ఇది కేవలం అపోహ మాత్రమే. నిజానికి ఇలా చెప్పడానికి మరొక కారణం ఉంది. సంపాదించే వాళ్ళు సంపాదిస్తుంటే ఖర్చు చేసే వాళ్ళు ఖర్చు చేస్తూనే ఉంటారు. అనవసర ఖర్చులు ఆపడానికి ఈ రెండు రోజులైనా డబ్బు ఖర్చు చేయకుండా ఉంటారని ఆశతో అలా చేస్తారు. అత్యవసర సమయాల్లో, ఆపద సమయంలో ఇటువంటివి నమ్మితే అది అనార్థాలకు దారి తీస్తుంది. అందుకే ఇటువంటి పనులు చేయకూడదు. కానీ శాస్త్రాల ప్రకారం సూర్యాస్తమయం తర్వాత మాత్రం డబ్బులు ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. అలా చేస్తే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. సూర్యాస్తమయం లోపు ఏ రోజు అప్పు ఇచ్చినా ఏమీ కాదు.